హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేవుడు ఉన్నాడనడానికి సాక్ష్యం ఈ కథ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక రాజుకి ఏడుగురు కుమార్తెలు ఉంటారు. అయితే ఆ మహారాజు ఒకరోజు చాలా సంతోషంగా ఉంటాడు. అయితే ఆ రోజు తన ఏడుగురు కుమార్తెలను పిలిచి వారందరినీ, నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మీరు చెప్పే సమాధానం కనుక నాకు నచ్చితే మీరు కోరుకున్నది మీకు నేను బహుమతిగా ఇస్తాను అని చెప్తాడు. కాబట్టి మీరందరూ కూడా వరుసగా నిలబడండి అని చెప్తాడు. ఆ తర్వాత ఒక్కొక్కరిని ఆయన అడగాల్సిన ప్రశ్న అడుగుతాడు. ఆ మహారాజు ఏమని ప్రశ్న అడుగుతాడు అంటే, మీరంతా కూడా ఎవరి మీద ఆధారపడి ఉన్నారు, ఎవరి ఆహారం తింటున్నారు, అలాగే ఎవరిచ్చిన దుస్తులు ధరిస్తున్నారు, సమాధానం చెప్పమని అంటాడు. అప్పుడు ఆ రాజుగారి ఆరుగురు కుమార్తెలు కూడా, తండ్రి గారు మేమందరం కూడా మీ మీదే ఆధారపడి ఉన్నాము, మీరు ఇచ్చే ఆహారమే తింటున్నాము, మీరు ఇచ్చిన దుస్తులే ధరిస్తున్నాము అని చెబుతారు. ఇంకా చెప్పాలి అంటే మా జీవితం కూడా మీరు పెట్టిన భిక్షే, కాబట్టి మేమంతా మీకు ఎంతో రుణపడి ఉన్నామని చెబుతారు. ఇక ఆ ఆరుగురు కుమార్తెలు చెప్పిన సమాధానానికి ఆ రాజు ఎంతో సంతోషిస్తాడు. ఇక ఆ ఆరుగురు కుమార్తెలకి వారు అడిగినది ప్రతీదీ బహుమతులుగా ఇస్తాడు. ఇక చివరిగా మహారాజు గారి చివరి కుమార్తె వంతు వస్తుంది. అయితే ఆ అమ్మాయి మాత్రం ఆరుగురు అక్కలు చెప్పిన విధంగా సమాధానం ఇవ్వదు. నేను ఆ దేవుడికి రుణపడి ఉన్నాను, ఈ జీవితం కూడా ఆ దేవుడే ఇచ్చాడు. తండ్రి గారు, నా జీవితం ఆ దేవుడు పెట్టిన భిక్ష. ఇక ఈరోజు అనుభవిస్తున్న సుఖ సంతోషాలన్నీ కూడా ఆ దేవుడు నా తలరాతలో రాసినదే కనుక అందుకే ఆ దేవుడికి రుణపడి ఉన్నాను అని చెబుతుంది. ఇక ఆ మాట విన్న వెంటనే ఆ మహారాజుకి ఎంతో కోపం వస్తుంది. వెంటనే, ఓ మూర్ఖురాలా, నువ్వు నన్ను నిజంగా అవమానించావు, కాబట్టి నువ్వు చెప్పిన సమాధానానికి నీకు తప్పకుండా శిక్ష పడుతుంది అని అంటాడు. అయితే యువరాణి మాత్రం మళ్ళీ మాట్లాడుతూ, మీరు ఏం శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధం తండ్రి గారు అని సమాధానమిస్తుంది. అంతేకాని నా సమాధానం మాత్రం మార్చుకోనని చెబుతుంది. ఇక వెంటనే ఆక్రోశించిన మహారాజు సైనికులను పిలిచి యువరాణిని అడవిలో విడిచిపెట్టి రమ్మని ఆదేశిస్తాడు. ఇక అప్పుడు తనకు కూడా తెలుస్తుంది, నా దయ లేకుండా, నా సహాయం లేకుండా తను ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని ఎలా తింటుందో, తన తలరాతలో ఆ దేవుడు రాసిన దుస్తులను, సంతోషాలను ఎలా అనుభవిస్తుందో నేను చూస్తాను అని అంటాడు. అంతేకాకుండా ఆ యువరాణిని అడవికి పంపే ముందుగా రాకుమార్తె నుండి నగలన్నీ కూడా వెనక్కి తీసుకుని రాజుగారి ఆదేశాల మేరకు ఎటువంటి ఆమెకు సంబంధించిన వస్తువులు ఇవ్వకుండా సాధారణమైన దుస్తులో ఆమెను అడవిలో సైనికులు వదిలేస్తారు. కానీ ఆ యువరాణి ఎంతో నిశ్చలమైన మనస్సు కలది. తన తండ్రికి సమాధానం ఇచ్చేటప్పుడే ఒక నిర్ణయాన్ని తీసుకుంది. అదేమిటి అంటే, తన తండ్రి ఎటువంటి శిక్ష విధించినా సరే ఆ భగవంతుడు నా తలరాతలో రాసినది నాకు ఖచ్చితంగా లభిస్తుంది అని నమ్మింది. ఆ భగవంతుడు ఇప్పటి వరకు నా జీవితంలో సుఖ సంతోషాలను, అష్టైశ్వర్యాలను రాశాడు. అందుకే వాటన్నిటినీ కూడా నేను అనుభవించాను. ఒకవేళ ఆ దేవుడు నా తలరాతలో ఇప్పటి వరకే అనుభవించే విధంగా రాసి ఉంటే అయినా సరే ఆ దేవుడి మీదే భారమంతా వేసి నా జీవితాన్ని ముందుకు సాగిస్తాను అని అనుకుంటుంది.
ఇక అడవిలో సైనికులందరూ కూడా ఆ యువరాణిని వదిలి రాజ్యంలోకి వెనక్కి వెళ్ళిపోతారు. ఇక అడవిలో ఒంటరిగా ఉన్న యువరాణి అడవి మొత్తాన్ని పరీక్షగా చూస్తుంది. ఎందుకంటే అది చాలా దట్టమైన అడవి. ఇక మధ్యాహ్నం సమయం నుండి సాయంత్రం సమయం మొదలవుతోంది. ఇక అడవి చాలా చీకటిగా మారబోతూ ఉంది. దీంతో యువరాణి రాత్రి సమయంలో చీకటి సమయం ఉంటుంది కాబట్టి కొంత మంటని వెలిగించుకుంటే ధైర్యంగా ఉండొచ్చునని అనుకుని దగ్గరలో ఉన్న కొంత కలపను సేకరించాలి అనుకుంటుంది. ఎందుకంటే రాత్రిపూట మంట వెలిగించి నిద్రపోతే ఎటువంటి క్రూర జంతువు కూడా దగ్గరికి రాదు, రాత్రి కూడా గడిచిపోతుంది అని అనుకుంటుంది. ఇక యువరాణి అలా అడవిలో కలప వెతుక్కుంటూ వెళ్తుంటే తనకు దూరంగా ఒక పూరి గుడిసె కనబడుతుంది. అయితే ఆ గుడిసె ముందు ఒక మేక కట్టేసి ఉంటుంది. అయితే ఆ గుడిసె లోపల నుండి ఎవరో దగ్గుతున్న శబ్దం కూడా వినిపిస్తోంది. అయితే అటువంటి శబ్దాన్ని విన్న ఆ యువరాణి ముందుగా భయపడినా సరే ఆ తర్వాత ఇటువంటి అరణ్య ప్రదేశంలో ఎవరున్నారని ఆశ్చర్యపోతుంది. అదేవిధంగా ఇంత దట్టమైన అడవిలో అసలు ఈ కుటీరం ఎలా ఉంది ఇలా ఆలోచిస్తూ గుడిసెలోకి ఆమె వెళుతుంది. ఇక ఆమెకు అక్కడ ఏమి కనిపిస్తుంది అంటే ఒక ముసలి వ్యక్తి మంచం మీద పడుకుని దగ్గుతూ నీళ్లు కావాలని పిలుస్తూ ఉంటాడు. ఒక యువరాణి ఆ గుడిసెలో అటు ఇటు చూసి ఆ గుడిసెలో ఒక మూలన ఉన్న నీరు ఉన్న ఒక కుండని చూస్తుంది. ఇక వెంటనే ఆ కుండ దగ్గరికి వెళ్ళి గ్లాస్తో నీళ్లు తీసుకుని ఆ ముసలి వ్యక్తికి తాగిస్తుంది. ఆ తర్వాత ఆ గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. ఇక ఆ పెద్ద ఆయన కళ్ళు తెరిచి ఆ యువరాణి వైపు చూసి నువ్వు ఎవరు తల్లి అని అడుగుతాడు. ఇంత పెద్ద అడవిలో ఒంటరిగా ఏం చేస్తున్నావని ప్రశ్నిస్తాడు. ఇక యువరాణి కూడా అక్కడికి ఎలా వచ్చిందో తన కథ మొత్తం కూడా ఆ పెద్ద ఆయనకు చెబుతుంది. ఇక ఆ కథంతా విని ఆ ముసలాయన యువరాణిని చూసి నువ్వు భయపడకు తల్లి, నా గుడిసెలోనే నువ్వు ఉండొచ్చు అని చెబుతాడు. ఇంకా ఏమని చెబుతాడు అంటే నేను నగరంలో పనిచేస్తుంటాను, అయితే ఉదయాన్నే నగరానికి వెళ్తాను, 8 రోజులకు ఒకసారి ఈ గుడిసెకు వస్తానని చెబుతాడు. కాబట్టి వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి, ఎందుకంటే ఈ గుడిసెలో మీకు కావలసిన ఆహారం ఉంది, అలాగే మీరు తాగడానికి మంచినీరు బావి కూడా దగ్గరలోనే ఉంది, అక్కడి నుండి నువ్వు తాగడానికి సరిపడా నీరు కుండ నిండా తీసుకొస్తాను, కాబట్టి ధైర్యంగా ఇక్కడ జీవించవచ్చు అని చెబుతాడు. ఇక పొద్దున్నే పెద్ద ఆయన కూడా యువరానికి జాగ్రత్తలన్నీ చెప్పి పని చేసుకోవడానికి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక యువరాణి ఒంటరిగా ఆ గుడిసెలోనే ఉంటుంది. ఆ తర్వాత గుడిసె మొత్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. ఇక గుడిసె బయట ఉన్న మేక నుండి పాలు తీసి సగం పాలు తన కోసం ఉంచుకుంటుంది. ఇక మిగతా సగం పాలను బయట ఉన్న ఒక పాత్రలో పోస్తుంది. ఎందుకంటే రాత్రిపూట ఏదైనా జంతువు ఆకలి లేదా దాహం వేసి వస్తే అవి తాగుతాయి అని. ఇక పనంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి పడుకుంటుంది. అయితే ఆ మరుసటి ఉదయం ఆమె లేచేసరికి బయట పాలకుండ ఖాళీగా ఉంటుంది. ఇక పక్కనే ఒక ఎర్రటి రాయి కూడా పడి ఉంటుంది. ఇక ఆ యువరాణి ఆ రాయిని చూసి చాలా విలువైనదిగా గుర్తిస్తుంది. అలాగే ఆ రాయికి దగ్గరలో పాము గుర్తులు కూడా కనిపిస్తున్నాయని కనిపెడుతుంది. ఇక అప్పుడే ఆ యువరానికి ఏమి గుర్తుకు వస్తుంది అంటే తన చిన్నతనంలో ఎటువంటి విషయాన్ని వినింది అంటే, ఎప్పుడైనా సరే ఒక నాగుపాము సంతోషంగా ఉంటే అది ఒక ఎర్రటి రాయిని బయటికి చిమ్ముతుందని, దానినే నాగమణి అంటారని, ఇక ఆ రాయి విలువ ఎంతో విలువైనదని, అమూల్యమైనదని తను విన్న విషయాలను గుర్తు చేసుకుంటుంది. ఇక ఆ యువరాణి ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయి ఏమని ఆలోచిస్తుంది అంటే, బహుశా ఈ నాగమణిని వదిలిన పాము ఆకలితో ఉందేమో, కాబట్టి రాత్రి సమయంలో నేను పెట్టిన పాలను తాగి ఆనందంతో ఈ ఎర్రటి రాయిని నా కోసం విడిచిపెట్టి వెళ్ళి ఉంటుందని మనసులో ఆలోచిస్తుంది. కాబట్టి ఈ రాయి అనేది నాకు దక్కిన బహుమతి, కాబట్టి ఇది తనకే సొంతమని తీసుకుని తన వద్ద ఉంచుకుంటుంది. ఇక మరుసటి రోజు కూడా రాత్రి సమయంలో రాకుమార్తె పాత్రలో పాలు పోసి రాత్రిపూట గుడిసెలోకి వెళ్ళి నిద్రపోతుంది. మరుసటి రోజు కూడా ఆమె చూసేసరికి మళ్ళీ పాలకుండ ఖాళీగా పక్కనే ఒక ఎర్రటి రాయి ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఆమె పాలు పోయటం, ఉదయం అవగానే పాల గిన్నె ఖాళీ అవటం, పక్కనే ఓ రాయి ఉండటం, ఇలా 7 రోజులు జరుగుతుంది. ఈ విధంగా 7 రోజులు గడిచిపోతాయి. 8వ రోజు పెద్దాయన కూడా గుడిసె దగ్గరికి వస్తాడు. అప్పుడు రాకుమార్తె ఆ పెద్దాయనకు తన దగ్గర ఉన్న రాళ్లను చూపించి జరిగిన సంఘటన మొత్తం చెబుతుంది. అంతేకాకుండా తన దగ్గర ఉన్న 7 రాళ్లలో 3 రాళ్లను ఆ పెద్దాయనకిచ్చి నగరానికి వెళ్ళి ఈ ఎర్ర రాళ్లను అమ్మమని అడుగుతుంది. ఎందుకంటే ఆ రాళ్ళెంతో విలువైనవి కాబట్టి వీటిని అమ్మిన డబ్బుతో మనిద్దరి కష్టాలు కూడా తీరుతాయని చెబుతుంది. అంతేకాకుండా ఈ మణులు అమ్మిన తర్వాత మీకు డబ్బు వచ్చిన తర్వాత మీతో పాటు మనకు ఈ అడవిలో ఒక ప్యాలెస్ నిర్మించడానికి అవసరమైన కార్మికులను కూడా తీసుకురండి అని చెబుతుంది. ఇక ఆ పెద్ద ఆయన కూడా సరేనని చెప్పి నగరానికి వెళ్ళిపోతాడు. ఇక ఆ యువరాణి మిగిలిన ఆ 4 ఎర్రటి మణులను కూడా తన మెడలో ఒక హారంలాగా తయారు చేసుకుని ధరిస్తుంది. ఇంకా తర్వాత పెద్ద ఆయన కూడా ఆ విలువైన నాగమణులను అమ్మిన తర్వాత చాలా డబ్బులు వస్తుంది. తర్వాత వచ్చిన డబ్బుతో విలాసవంతమైన ప్యాలెస్ను కూడా నిర్మిస్తారు. ఈ విధంగా కొన్ని నెలల్లో వారు పెద్ద బంగ్లాలో నివసించడం ప్రారంభిస్తారు. ఇక విలాసవంతమైన రాజభవనంలో ప్రపంచంలోని ఎన్నో విలువైన వస్తువులతో పాటు ఎంతోమంది సేవకులు, పరిసారకులు అందరూ కూడా ఉంటారు. ఇక ఆ తర్వాత యువరాణి ఏమని ఆలోచిస్తుంది అంటే, వారు ఏదైనా పని చేస్తే బాగుంటుంది అని ఆలోచించి అడవిలో ఒక కల్ప కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక కర్మాగారంలో పేదవారికి పని కూడా దొరుకుతుంది కాబట్టి వారికి కూడా జీవనోపాధి లభిస్తుందని ఆవిడ ఆలోచిస్తుంది. అదేవిధంగా ఆ బిజినెస్ బాగా అభివృద్ధి చెంది యువరానికి బాగా డబ్బులు రావడంతో పాటు ఎంతోమందికి పేదవారికి కూడా వారి అవసరాలు తీరే విధంగా వారికి ఉపాధి లభిస్తుంది. ఇక అలా చూస్తూ చూస్తూ ఉండగానే అడవి ఒక నగరంలాగా మారిపోతుంది. అయితే ఈ వార్త ఆ నోటా ఈ నోటా పాకి ఎన్నో గ్రామాల వరకు చేరుతుంది. అడవిలోని రాకుమార్తె ఎంతో దయగలవారని విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇక ఇక ఈ వార్త అటు ఇటు చేరి మహారాజు వరకు కూడా చేరుతుంది. ఇక మహారాజు మనసులో కూడా ఎవరా యువరాణి, ఏ దేశం ఆవిడో, ఆవిడని చూడాలనే కోరిక అనేది ఆయన మనసులో కూడా వస్తుంది. అందరూ ఆమెని ఇంత పొగడ్తలతో ముంచెత్తుతున్నారంటే ఆమె ఏ దేశపు యువరానో ఒకసారి చూడాలి అని కోరిక మహారాజు మనసులో కూడా వస్తుంది. ఇక తర్వాత మహారాజు తన సైనికులతో మహారాణిని చూడాలి, ఒకసారి కలవాలి అనుకుంటున్నానని సందేశాన్ని పంపుతాడు. ఇక యువరాణి దగ్గరికి వెళ్ళి సైనికులు మహారాజు పంపిన సందేశాన్ని ఆమెకు చెప్పినప్పుడు, నేను మహారాజును తప్పకుండా కలుస్తాను, కానీ ఒక షరతుకు ఒప్పుకుంటేనే అంటుంది. ఇక ఆ షరతు ఏమిటంటే, మహారాజు తన అందరి కుమార్తెలతో పాటు నన్ను వచ్చి కలిస్తేనే ఆయన్ని కలుస్తానని చెబుతుంది. ఇక సైనికులందరూ కూడా వెళ్ళి ఈ విషయాన్ని మహారాజుకు సందేశమిస్తారు. ఇక మహారాజు కూడా సరే ఆ విధంగానే తన కుమార్తెలందరితో కలిసి యువరాణి రాజభవనానికి వెళ్తాడు. అయితే ఆ సమయంలో రాకుమార్తె వారందరినీ కలుస్తుంది. కానీ తన ముఖానికి ఒక ముసుగు ధరించి వారందరినీ కలుసుకుని స్వాగతం పలుకుతుంది. అలాగే వారందరికీ కూడా 7 రంగులలో ఉన్న ఆహారాన్ని అందిస్తుంది. అయితే ప్రతిసారి కూడా వారికి భోజనాన్ని వడ్డించేటప్పుడల్లా ఏ రంగు భోజనాన్ని వడ్డిస్తుందో ఆ రంగు దుస్తులను ధరించి వడ్డిస్తుంది. ఇక ఆ రాజభవనంలోని వైభవాన్ని కానీ అందాన్ని కానీ ఆ రాకుమార్తె యొక్క జీవిత శైలిని చూసి మిగిలిన రాకుమార్తెలందరితో పాటు మహారాజును కూడా ఆశ్చర్యపరుస్తుంది. ఇక చివరిగా మహారాజు యువరాణితో ఏమని చెబుతాడు అంటే, నువ్వు నా కుమార్తె లాంటి దానివి, నువ్వు చెప్పిన ప్రకారమే నా కుమార్తెలందరితో పాటు నేను వచ్చాను అని చెబుతాడు. కాబట్టి నువ్వు మొహమాట పడాల్సిన అవసరం లేదు, మన ఇద్దరి మధ్య ఈ ముసుగు ఎందుకు అని అడుగుతాడు. ఇక మహారాజు అడిగిన కోరికకు యువరాణి కూడా సరేనని నేను నా ముఖాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది. అయితే నా ముఖాన్ని చూపించే ముందుగా మీకోసం ప్రత్యేకంగా సిద్ధమై వస్తాను అని లోపలికి వెళ్తుంది. ఇక మిగిలిన రాకుమార్తెలందరూ మహారాజు కూడా ఇప్పటికే ఈ యువరాణి ఎంతో ఖరీదైన నగలు దుస్తులు ధరించి ఉంది, ఇంకా ప్రత్యేకంగా తయారవడం ఎందుకు అని వారిలో వారు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. అయితే వారు అంతలోనే ఏం చూస్తారు అంటే దూరం నుండి మాసిపోయిన దుస్తుల్లో ఎవరో రావటం చూస్తారు. ఇక ఆ అమ్మాయి దగ్గరగా వస్తూ ఉండే కొద్దీ మహారాజుకి అర్థమవుతుంది తను చూస్తున్నది ఎవరినో కాదు, తను బహిష్కరించిన తను ఏడవ కూతురు అని. ఇక వెంటనే మహారాజు మనసులో నా కూతురు ఇంకా బతికే ఉందా అని ఆలోచిస్తాడు. ఎందుకంటే ఆ తర్వాత మహారాజు తన సైనికులను యువరాణి జాడ తెలుసుకోమని పంపినప్పుడు కూడా సైనికులు అడవంతా వెతికి అక్కడ వారికి యువరాణి కనబడలేదని చెబుతారు. అలాంటప్పుడు యువరాణి ఇక్కడికి ఎలా వచ్చింది అని మహారాజు ఆలోచిస్తూ ఉంటాడు. బహుశా ఒకవేళ ఇక్కడ నా కూతురు దాసిగా పనిచేస్తుందేమోనని బాధపడతాడు. వెంటనే వెళ్ళి యువరాణిని నా దగ్గరికి తీసుకురండి, నేను ఆమెను ఇక్కడ దాసి పని నుండి విముక్తి కలిగించి నా రాజ్యానికి మళ్ళీ తీసుకువెడతాను అని చెబుతాడు. వెంటనే యువరాణి తన తండ్రి మాటలు విని ఏమని సమాధానం చెబుతుంది అంటే, తండ్రి గారు, మీరు నన్ను సరిగా గుర్తుపట్టలేదు.
ఇందాక కనబడిన రాకుమార్తెని నేనే. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, నేను కేవలం ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని మాత్రమే తింటాను, ఆయన నా విధిలో రాసిన దుస్తులను మాత్రమే ధరిస్తున్నాను అని చెప్పాను కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇక దేవుడు ఈరోజు నా పరిస్థితిని ఏ విధంగా మార్చాడో మీరే చూస్తున్నారు కదా, ఎందుకంటే మీకంటే ధనవంతురాలిని. ఇక తర్వాత రాకుమార్తె కూడా ఈ స్థితికి ఎలా వచ్చిందని మొత్తం విషయాలను కూడా తన తండ్రికి చెప్తుంది. అలాగే తన మెడలోని ఆహారాన్ని చూపిస్తుంది, ఎందుకంటే అందులో 4 మణులు మిగిలే ఉన్నాయి కనుక. ఇక రాకుమార్తె మాటలు వినగానే మిగతా రాకుమార్తెలు అందరూ కూడా ఆశ్చర్యపోవటం మాత్రమే కాదు, వారిని వారే ప్రశ్నించుకోవడం మొదలు పెడతారు. నిజంగా మనం కూడా తండ్రి గారు మనల్ని ప్రశ్నించినప్పుడు మనం కూడా ఆ దేవుడిచ్చిన ఆహారాన్ని, ఆయన మన తలరాతలో రాసిన జీవితాన్ని అనుభవిస్తున్నామని చెబితే ఎంత బాగుండేది కదా అని అనుకుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఆ దేవుడి పట్ల విశ్వాసంతో ఉండాలి. కేవలం మనం కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుడిని గుర్తు చేసుకోవటం కాదు, మనం సుఖంగా ఉన్నప్పుడు కూడా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇక మీరు గనక ఆ దేవుడి పట్ల కృతజ్ఞతగా ఉంటే మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా ఆయన మిమ్మల్ని ఎప్పటికీ ఒంటరిగా విడిచిపెట్టడు అని ఈ కథ వింటే మీకే అర్థమై ఉంటుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.